అమ్మ, జగన్నాథ రథయాత్ర కార్యక్రమాన్ని ఇలా మహబూబ్ నగర్లో యాత్ర ఇప్పుడే బయలుదేరింది. యాత్ర ప్రారంభోత్సవానికి మరి పెద్ద ఎత్తున భక్తులు వచ్చిండ్రు. పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా యాత్రలో పాల్గొన్నారు. ఈ యాత్ర అతిపెద్ద పండుగ, అంటే లాంగ్ టైం జరిగేటటువంటి అతిపెద్ద పండుగ జగన్నాథ రథయాత్ర. సో రథయాత్ర ఈ దేశంలోకి వెళ్ళి అన్నిటికంటే కూడా పెద్ద పెద్ద పండుగ ఇది, పెద్ద ఫెస్టివల్ ఇది. సో ఈరోజు మహబూబ్ నగర్లో కూడా పెద్ద ఎత్తున దీన్ని ప్రారంభించుకున్నటువంటి నేపథ్యంలో దీనికి పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి భక్తులు, భక్తాదులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ రథయాత్ర మరి జగన్నాథుడి యొక్క రథయాత్ర, బలరాముడు సుభద్ర యొక్క రథయాత్ర, ఈ యాత్ర ఏదైతే ఉందో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి దేశంలో, ప్రాంతంలో, దేశాన్నంతా కూడా ఈరోజు ఆ యొక్క కృష్ణ భగవానుడు, జగన్నాథుడు చల్లగా చూడాలని చెప్పి ఈ యాత్రలో వారిని ప్రార్థించుకోవడం జరిగింది. సో పెద్ద ఎత్తున పాల్గొన్నటువంటి భక్తాదులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.